ఆయన మన వైపు చూసిన ప్రతిసారి ఆయనకి కోపం వస్తుందట. ఎందుకంటే ఆ ప్రవర్తన, ఆ కృతజ్ఞత లేకపోవటం, ఆ నిర్లక్ష్యం, ఆ తిరుగుబాటు ఆయన కోపం కలిగిస్తుందట. తన ఉగ్రతను, 38వ వచనం చదువుతున్నాను, ఉగ్రతను ఏమాత్రమును రేపు కొనక. చూసినప్పుడల్లా కోపం వస్తూ ఉంటుందట. దేవుడు ఏం చేస్తాడట? ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడట, దాన్ని పెరగనివ్వకుండా అణుచుకుంటూ ఉంటాడట. పలుమార్లు కోపము అణుచుకునేవాడు. ఇది చేతగానితనం అని ఎవడని అనుకుంటే ఇక మనం ఏం చేయలేం. అది వాత్సల్య సంపూర్ణుడు కాబట్టి అలా చేస్తున్నాడట. నశింప చేయాలనేంత కోపం ఆయనకు వస్తుందట. కానీ తన ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక తన కోపమును పలుమార్లు.